ఇక్కడ మీ అందరిని కోరేది, ఇక్కడ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అందరూ కూడా ఆలోచించేది విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని పోరాడిన నినాదం ఇప్పుడు కూడా జ్ఞాపకం ఉంది. నేను ఆ విషయంలో మీరు ఒక్కసారి చూస్తే ఇక్కడ విశాఖపట్నంలో కార్మికులు స్ట్రైక్ చేస్తా ఉంటే నేను వచ్చి ముఖ్యమంత్రికి ఒక మాట చెప్పాను. అదృష్టమో దురదృష్టమో నువ్వు ఒక ముఖ్యమంత్రికి తగలబడ్డావు, నువ్వు లీడ్ చేయి, నీ వెనక నేను వస్తా, ఢిల్లీకి పోదాం, మన సెంటిమెంట్ చెప్దాం, కేంద్రాన్ని అడుక్కుందాం, దీన్ని ప్రైవేటైజ్ చేయకుండా కాపాడుకుందామని నేను ఆ రోజు పిలిపిస్తే వచ్చాడా ముఖ్యమంత్రి? వచ్చాడా ముఖ్యమంత్రి? ఇప్పుడు ఓటు అడిగే హక్కుందా ముఖ్యమంత్రికి? నేను పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉండి, ఒకప్పుడు వాజ్ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉంటే ప్రైవేటైజ్ చేస్తానంటే ఆయన్ని మెప్పించి ఒప్పించి డబ్బులు ఇప్పించి ప్రైవేటైజ్ చేయకుండా కాపాడింది నేనే ఆ రోజు, అవునా కాదా? అలాంటిది నేను స్వచ్ఛందంగా వచ్చి ముఖ్యమంత్రి చెప్తే నువ్వేం ఆకాశాన్ని ఊడిపడ్డావా? అంటే ఏమనుకుంటున్నా నువ్వు? మీ నాన్న కంటే ముందు నేను ముఖ్యమంత్రిని. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా, గౌరవం లేకుండా ఇష్టానుసారంగా బిహేవ్ చేస్తున్నాడు. అందుకే నేను చెప్తున్నా, ఇక్కడ భరత్ గారిని గెలిపించుకో గెలిపించండి ఎంపీగా, పల్లా శ్రీనివాస్ని గెలిపించండి. విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం మేము అన్ని విధాల ప్రయత్నం చేసి కేంద్రాన్ని మెప్పించి దీన్ని ప్రైవేటైజ్ చేయకుండా చూసే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.